హాయ్ హలో అందరికీ, welcome to RenukaSri kitchen. ఈరోజు Chilli Chicken చేస్తున్నానండి. చాలా చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈజీ ప్రాసెస్లో చూపిస్తాను. రండి, సేమ్ నేను చెప్పిన విధంగా చేసుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. దానికి కావాల్సిన పదార్థాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. చూడండి, బోన్లెస్ Chicken అండి. చిన్న చిన్న పీసులుగా కట్ చేసి నేను టూ అవర్స్ ముందే తెప్పించి నేను సాల్ట్ వాటర్లో ఫ్రిడ్జ్లో పెట్టున్నానండి. సాల్ట్ వాటర్లో పెట్టుకుంటే ఏంటంటే మనకు ముక్క అనేది మెత్తగా సాఫ్ట్గా ఉడికిద్ది, మనకి మెత్తగా ఉండిద్ది అనమాట. టేస్ట్ చాలా బాగుండిద్ది. ఒక టూ అవర్స్ మీకు వీలుంటే ఇంకొంచెం ముందైనా కానీ సాల్ట్ వాటర్లో పెట్టేసుకోండి. కార్న్ఫ్లోరు, ఆనియన్స్ ఇలా కట్ చేసి పెట్టుకోవాలండి. క్యాప్సికమ్ కానీ ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక రెండు ఆనియన్స్ తీసుకున్నాను పెద్ద సైజు, క్యాప్సికమ్ వచ్చేసి ఒకటి తీసుకున్నానండి. చూడండి, వెల్లుల్లి సన్నగా తరిగి పెట్టుకున్నాను, పైన తొక్కు తీసేసి. ఎగ్గు, రుచికి సరిపోయినంత సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్, పెద్ద స్పూన్తో ఒక స్పూన్ తీసుకున్నానండి. Soya sauce, tomato sauce, red chilli sauce, green chilli sauce అండి. వచ్చేసి పచ్చిమిర్చి ఒక రెండు కట్ చేసి పెట్టాను. మిరియాల పౌడర్ అండి, ఇది ఒక హాఫ్ టీ స్పూను. మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్. ఇంకా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. నేను ఎటో Chicken అనేది నేను నానబెట్టుకొని ఉన్నాను కాబట్టి మనం కలిపైన ఎమ్మటే ఒక పది నిమిషాల నుంచి వేసేసుకోవచ్చు. ఆయిల్ హీట్ వేసాక మనం కలిపి పెట్టుకోవచ్చు. దీంట్లో ముందు Chicken కలిపి పెట్టేసుకుందామండి. చూడండి, తీసుకున్న మిరియాల పౌడరు, మనకి రుచికి సరిపోయినంత సాల్ట్ చూసేసుకోండి. దానిలోనే కారం, చూడండి అల్లం పేస్టు. నేను ఈ అల్లం పేస్ట్ అనేది చూడండి, నేను కొంచెం సాల్ట్, పసుపు, ఆయిల్ వేసి మిక్సీకి పట్టి పెట్టుకున్నానండి స్టోర్ చేసుకునేదానికి. మొత్తము కలిపేసుకున్నాము. ఇట్లా మొత్తం బాగా కలుపుకోవాలి. మనం కలుపుకునే దాన్ని బట్టి పీసుకు బాగా పట్టిద్ది ఉప్పు కారం అదంతా. ఇలా కలుపుకున్నాక లాస్ట్లో కార్న్ఫ్లోర్ వేసుకున్నాం. కొంచెం మైదా పిండి కూడా వేసుకోండి, నేను కార్న్ఫ్లోర్ వేస్తాను. ఇలా కలిపిన తర్వాత దీనిలోనే మనం తీసి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ అండి, కొంచెం సపరేట్గా పెట్టుకుంటాను. చూడండి, ఇది కొంచెం పక్కన పెట్టేసుకున్నా, రెండు స్పూన్లు ఇది కలిపేసుకుంటున్నాను. దానిలోనే ఒక ఎగ్ కొట్టేసుకోవాలి. మొత్తం కలిపేసుకున్నాము. ఇలా కలిపి పెట్టుకొని మనం ఆయిల్ హీట్ అయ్యేసరికి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకున్నాం. ఎటో పీస్ నానిపోయి ఉంది కాబట్టి బాండిల్ పెట్టుకొని మనం స్టవ్ ఆన్ చేసుకున్నాము. మనకి ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి.
ఆయిల్ హీట్ అయింది. మనం నానబెట్టుకున్న Chicken అనేది చిన్న చిన్న పీసులు సపరేట్ సపరేట్గా వేసేసుకున్నామండి, ఎక్కువ ఎక్కువ వేసుకోకుండా. చూడండి, మనకి సరిపోయిన వేసుకోవటం. నేను ఈ మాత్రం చిన్న పీసులు అండి, ఇట్లయితేనే మనకి చిల్లీ చికెన్కి చాలా చాలా టేస్ట్గా ఉంటాయి. మొత్తం ఈ విధంగా వేసుకోవాలండి, మనకి సరిపోయినన్ని. రెండు సార్లుగైనా వేసుకున్నాము. చూడండి, మనం వేసినట్టే గంట పెట్టి తిప్పకూడదండి. చూడండి, ఫ్రై అయిపోయినాయి. ఒక నిమిషం అట్లా ఉండి తిప్పుకోవాలి, లేదంటే గట్టికి అంటుకుంటే, లేదంటే బాండీకి అంటుకుంటే అనమాట. ఒక నిమిషం ఉండి తిప్పుకోవాలి. ఫ్రై అయిపోయినాయి చూడండి. నేనేం ఫుడ్ కలర్ ఏమీ లేదు, ఎంత కలర్ఫుల్గా వచ్చినాయో. ఇవి తీసి ఇంకొకసారి వేసుకున్నామండి, అయిపోద్ది. మళ్ళీ అదే విధంగా ఇంకొకసారి చూడండి, మొత్తం ఈ రకంగా వేసుకున్నాం కదా. లాస్ట్ సారి వేసానండి, అయిపోయింది, తీసేస్తున్నాను. మనము సాల్ట్ వాటర్లో నానబెట్టుకున్నాం కాబట్టి ఒక టూ అవర్స్ అట్లా పీస్ అనేది మెత్తగా ఉడికిపోయిందండి. చాలా చాలా టేస్ట్ ఉంది. ఒక పీస్ తిని చూసాను. మొత్తం ఈ రకంగా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకున్నాము. నెక్స్ట్ ప్రాసెస్ ఏందో చెప్తానండి. మొత్తం ఇలా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఇలా ఫ్రై చేసి పెట్టుకొని పక్కన పెట్టేసుకొని ఈ బండలు తీసి మనం పక్కన పెట్టేసుకున్నాం. దీనిలో అయినా కొంచెం ఆయిల్ ఇచ్చి చేసుకోవచ్చు అండి, కొంచెం సరిపోదు కాబట్టి కొంచెం పెద్ద బండలు పెడతా ఉన్నాను. పెట్టేసుకొని మనం ఆయిల్ వేసుకున్నాము. ఎటో హీట్ అయింది కాబట్టి ఆయిలే వేసేసుకున్నాము. చాలు. రెండు స్పూన్లు వేసా, చిన్న గంటతో రెండు గంటలు వేసానండి. దానిలోనే మనం కట్ చేసి పెట్టుకున్న చూడండి వెల్లుల్లి సన్నగా తరిగి పెట్టుకున్నాం కదా, ఆ వెల్లుల్లి మొత్తం వేసుకోవాలి. అవి ఫ్రై చేసుకొని ఆయిల్లో ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయ్యేటప్పుడే మిర్చి వేసేసుకున్నాము, క్యాప్సికమ్ చూడండి, ఆనియన్స్ పీసులు అనేవి ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఆయిల్లో రెండు నిమిషాల పాటు ఫ్రై చేయాలి.
ఫ్రై అయ్యేటప్పుడే మనం తీసి పెట్టుకున్న కరివేపాకు వేసుకున్నాం. దానిలోనే మనం అయితే చికెన్లు వేసుకుని ఉన్నామండి. దీనికి సరిపోయినంత సాల్ట్, ఎక్కువ వేసుకోవద్దు. వేసుకొని ఫ్రై చేసుకున్నాం. ఒకసారి హైలోనే పెట్టి చేసుకోండి. వెల్లుల్లి ఎక్కువ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుండిద్ది, సరిపోయింది. దానిలోనే సోయా సాసు ఫ్రై అయిన తర్వాత సోయా సాస్ వేసుకున్నాము. Red chilli sauce, green chilli sauce వేసుకోవాలండి. కొంచెం కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను అంతేను. గ్రీన్ చిల్లీ సాస్ అండి అది. వేసుకొని ఒకసారి ఇట్లా మిక్స్ చేసేసి ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దాంట్లోనే టమాటా సాస్ అండి. చూడండి, టమాటా సాస్ టమాటా సాస్ కొంచెం ఎక్కువగా వేసుకోండి. మనం కార్న్ఫ్లోర్ ఒక స్పూన్ తీసి పెట్టుకున్నాం కదండి. మనకు కొంచెం Chilli Chicken అనేది జ్యూసీ జ్యూసీ కావాలంటే చూడండి, ఒక స్పూన్లో కొంచెం వాటర్ పోసుకుంటున్నాను. వాటర్ పోసుకొని ఒకసారి ఇలా ఉండలు లేకుండా మిక్స్ చేసేసి ఆ వాటర్ అనేవి దానిలో పోసుకుంటే మనకి జ్యూసీ జ్యూసీగా వచ్చింది, టేస్ట్ చాలా బాగుండిద్ది. చూడండి, ఇలా ఫ్రై అయ్యేటప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఈ కార్న్ఫ్లోర్ వాటర్ అనేవి పోసేసుకోవాలి. పోసుకొని ఒకసారి ఇలా ఫ్రై చేసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న Chicken దీనిలో వేసేసుకోవటమేను. మనం ఈ పీసులు దానిలో వేసేసుకుంటే బాగా ముక్కకు పడతాయి. ఇలా మొత్తం Chicken వేసేసి ఫ్రై చేసేసుకుందాము. Juicy juicy chilli chicken అనేది రెడీ అయిపోయింది. ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. ఒక నిమిషం అట్లా ఉంచేసి ఆపేసుకోవటమే, ఎందుకంటే మనకు ఆ పీసుకి ఆ సాసెస్ అన్నీ పడతాయి. చూడండి, కొంచెం పైన వేసేసుకొని నువ్వులు ఒకసారి మిక్స్ చేసేసి మనం ప్లేట్లోకి తీసేసుకున్నాము. స్టవ్ ఆపేసాను. ప్లేట్లో సర్వింగ్ ప్లేట్లో ఇట్లాంటివన్నీ మనం ఇంట్లోనే చేసుకొని పిల్లలకు కానీ ఎవరైనా కానీ ఇష్టంగా తినొచ్చండి. ఇంత క్వాంటిటీ అయితే రాదు కదండి. మనం వన్ కిలో తెచ్చుకున్నామంటే ఇంట్లో అందరమే తృప్తిగా తినొచ్చు, ఇష్టంగా తింటారు.
వేడి వేడిగా రెస్టారెంట్ స్టైల్లో Chilli chicken రెడీ అయిపోయిందండి. Juicy juicy chilli chicken చాలా చాలా టేస్ట్గా ఉండిద్ది. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను. సాఫ్ట్గా ఉందండి పీస్ అయితే, బా అదుర్సు, చాలా చాలా బాగుంది. మెత్తగా నోట్లో వేసుకుంటే కరిగిపోతా ఉంది. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో చూసే ప్రతి ఒక్కరు చాలా చాలా thanks అండి. బాయ్.